కేసీఆర్ ఇరవై ఎనిమిది వేల పన్నెండు కోట్లు పైసలు తిన్నారు. ఆ పైసలు ఎవరివి? మన పైసలే. ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండ్రు తెలంగాణ రాష్ట్రంలో. అంటే ఇవాళ ఎవరన్నా మన ఇంట్లో పిల్లలు పుడతారు కదా, మన ఇంట్లో ఇవాళ పుట్టేటువంటి పాప గాని బాబు గాని పుడితే వాళ్ళ నెత్తి మీద కూడా లక్ష అరవై వేల అప్పు ఇవాళ కేసీఆర్ ఇడిచిపెట్టిపోయిండు. మనకు తెలియకుండానే మన మీద అప్పు ఇడిచిపెట్టిపోయిండు. ఆ పైసలన్నీ ప్రాజెక్టుల పేరుతోటి కమిషన్లు మింగి కేసీఆర్, కేసీఆర్ కొడుకు, అల్లుడు, బిడ్డ వాళ్ళందరూ నిమ్మరంగా బంగారం లెక్కున్నారు. మనకేమో ఈ అప్పుల చిప్ప ఇడిచిపెట్టిపోయిండ్రు.